విద్యార్థుల మధ్య ఘర్షణ కేసు నమోదు చేసిన దువ్వాడ పోలీసులు. ఇక వివరాల్లోకి వెళితే దువ్వాడ విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతి ఏటా జరిగే యువతరంగ్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఆ సమయంలో విద్యార్థులు డాన్సులు వేశారు. ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుతున్న ప్రదీప్ కాలు ఈ ట్రిపుల్ ఈ మూడవ సంవత్సరం చదువుతున్న సూర్యకు తగిలింది. దీంతో ఘర్షణ మొదలైంది. ప్రదీప్ తప్పైందని చెప్పినా ఇష్టానుసారంగా స్నేహితులతో కలిసి దారుణంగా కొట్టారు. బాధితుడు ఫిర్యాదుతో దువ్వాడ పోలీసులు కేసు నమోదు చేశారు. విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాలలో గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఎన్నిసార్లు జరిగినా విజ్ఞాన్ యాజమాన్యం మాత్రం విద్యార్థుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం లేదని తల్లిదండ్రుల వాదన. విజ్ఞాన కళాశాలలో విద్యార్థులపై పర్యవేక్షణ లేకపోవడం, తరచూ ఘర్షణలు జరుగుతున్నాయి.
Okay sir.
నమస్తే అండి. మొన్న సాటర్డే రోజు విజ్ఞాన్ కాలేజీలో యువతరంగ అనే ఒక ఈవెంట్ జరిగినప్పుడు డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఒకరి కాలు ఒకరికి తగిలాయని ఏదో గొడవపడ్డారు పిల్లలు. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. దానిపైన మనకు కంప్లైంట్ వస్తే మనం ఎఫ్ఐఆర్ నమోదు చేసాము, ఇన్వెస్టిగేషన్ చేస్తాము. Thank you.
ఎంతమందిని అదుపులో తీసుకు?
ఇంక లేదండి, ఆ రోజు సెలవు అవ్వడం వల్ల అయిపోయింది. ఎంక్వైరీ చేస్తాం.
హలో.